వెనక రూమ్లో వేయమంటారా? ఫస్ట్ సార్ కట్టేటండి అని పాది మాకు.
అవన్నీ కట్టకట్టి వెనక అమ్ముకోవటానికి వీలుగా పెట్టు మళ్ళీ.
అక్కడేం అడ్డం ఏం లేవు సార్.
అడ్డం లేకుండా అన్ని ఒక కట్టల పైన పెట్టు. ఒకదాని మీద ఒకటి పడదు.
Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. హనుమంతుని యొక్క దైవశక్తిని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఎవరి హనుమంతుడు? అందరూ అనుకోవటం ఏంటంటే శ్రీరాముడి యొక్క భక్తుడు ఈ హనుమంతుడు అని అనుకుంటున్నారు. కానీ ఈయన ముందు శ్రీరాముడి యొక్క బంటు కాదు, సుగ్రీవుని యొక్క మంత్రి, వానర వీరుడైనటువంటి సుగ్రీవుని యొక్క మంత్రి ఈ హనుమంతుడు. వాలి సుగ్రీవుల యొక్క యుద్ధం అనేటువంటి జరిగింది. యుద్ధం జరిగిన తర్వాత డబ్బున్న వాడి పక్కనే కదా ఎవడైనా పోయేది. అందరూ ఏం చేశారు? వాలి పక్కనే పోయారు, ఆ సైన్యానికే పోయారు. అప్పుడు ఒకే ఒక్క హనుమంతుడు మాత్రమే ఈ సుగ్రీవునికి తోడుగా ఉన్నాడనమాట. కాబట్టి సుగ్రీవుని యొక్క మంత్రివర్గంలో ఉన్నటువంటి వాడు, ముఖ్యమైనటువంటి వాడు హనుమంతుడు, వానర వీరుడు. ఆ హనుమంతుడు ఆయనకు తోడుగా ఉన్నటువంటి సమయంలో ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళు ఎలా ఉన్నారు? సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపంగా ఉన్నారు వాళ్ళిద్దరూ కూడా. ఇద్దరూ కూడా అన్నలదమ్ములు, ఇద్దరూ కూడా ఒకే విధంగా ఉన్నారన్నమాట. ఒకే హైటు, ఒకే రంగు, నీలమేఘ శ్యాములు, ఇద్దరూ ఒకే విధంగా ఉన్నారు. సుగ్రీవుడు భయపడ్డాడు. ఎందుకంటే మాయావైనటువంటి వాలి అనేక రూపాలతో వస్తూ ఉంటాడు అనమాట. అందుకని భయపడ్డాడు ఆయన. భయపడి మాయావులు ఎవరైనా వచ్చారేమో, రాక్షసులు ఎవరైనా వచ్చారేమోనని భయపడి సుగ్రీవుడు తన వాళ్ళందరినీ కూడా, మంత్రివర్గాన్ని కూడా అడిగాడు. వాళ్ళని ఎవ్వరు కూడా చెప్పలేకపోయారు. నవవ్యాకరణ పండితుడు హనుమంతుడు అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వదా రామదూత కృపాసంధో మత్కార్యం సాధయ ప్రభో. చూడండి అంటారనమాట. ఈ వానర వీరుడైనటువంటి ఈ హనుమంతుడు రామలక్ష్మణులను చూడగానే వాళ్ళ యొక్క మనోభావాన్ని గ్రహించాడు. సుగ్రీవుడితోటి చెప్పాడు, వీళ్ళు రాక్షస మాయ కానే కాదు, కాబట్టి వీళ్ళని మనం మన సంఘంలో అంటే మన దాంట్లో మన సమూహంలో చేర్చుకోవచ్చు అని చెప్పాడు. హనుమంతుడు చెప్పిన తర్వాత చేర్చుకున్నాడు సుగ్రీవుడు.
సీతమ్మ వారి జాడ ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయం వచ్చింది. అప్పుడే ఈయనని దక్షిణ వైపు ఉన్నటువంటి దిక్కుకు పంపించాడు. సప్త సముద్రాలన్నీ దాటి వెళ్ళాలి. ఆ బాధ్యతని హనుమంతుడికి అప్పచెప్పాడనమాట. రాముడు చెప్పింది ఏంటి అంటే లంకా నగరాన్ని చూసి రమ్మని చెప్పాడు. హనుమంతుడితోటి చెప్పింది ఏంటి? హనుమా, నీవు లంకా నగరాల్లో సీత ఎక్కడుందో, ఏ వృక్షం కింద ఉందో చూసి వచ్చి చెప్పమన్నాడు. కానీ ఈ హనుమంతుడు లంకా నగరానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీతమ్మ వారు చూస్తున్నారు కదా చెట్టు, ఈరోజు ఈ చెట్టు లాంటిది అనమాట, అశోక వృక్షం. ఆ చెట్టు కింద కూర్చొని ఉంది, పాపం ఏడుస్తూ ఉంది. చెట్టు పైన ఉన్నాడు, చిన్న వానర రూపాన్ని ఎత్తి చెట్టు పైన కొమ్మల మీద కూర్చొని ఉన్నాడు ఈయన హనుమంతుడు. చెట్ల ఆకుల మధ్యలో ఉన్నాడు చిన్న కోతి పిల్ల. అదే సమయంలో వచ్చాడు ఎవరు? రావణాసురుడు. రావణాసురుడు అదే సమయంలో ఒక ఖడ్గాన్ని, కత్తిని తీసుకొని సీతమ్మ వారి దగ్గరకు వచ్చాడు. ఆమెను చంపడానికి వచ్చాడనమాట. అప్పుడు అనుకున్నాడు ఈయన హనుమంతుడు, వీడి చేతిలో ఉన్నటువంటి ఈ ఖడ్గాన్ని తీసుకొని ఈమెను నేను రక్షించాలి అని అనుకున్నాడు. ఈ లోపే ఏం జరిగింది? వీడిని నేను చంపలేనా అనుకున్నాడు. ఈ లోపే ఏం జరిగింది అంటే రావణాసురుడి యొక్క భార్య మండోదరి ఆమె వచ్చింది. వచ్చి ఆపిందనమాట. స్త్రీని ఎప్పుడూ కూడా చంపకూడదు అని ఆపింది. అప్పుడు అనుకున్నాడు హనుమంతుడు, ఏమనుకున్నాడో తెలుసా? నేను లేకపోయినట్లయితే ఈ సీతామహాతల్లిని రావణాసురుడు చంపేవాడు, నేనుండబట్టి ఆగాడు కదా అనుకున్నాను, నా అజ్ఞానం ఇదంతా కూడా. కాబట్టి నేను లేకపోయినా కానీ శ్రీరాముడు ఎవరి చోటు ఏ పని చేయించుకోవాలో ఆ మహాప్రభువుకి తెలుసు అని అనుకున్నాడు అనమాట. అప్పుడు ఆయనే అన్నాడు, కాబట్టి ప్రతి నేను లేక జరిగేది ఎట్లాగూ జరుగుతుంది, జరిగేది ఏది కూడా ఆగదు, అది దైవ నియతి, దైవ నియమం ప్రకారం జరుగుతుంది. సరే, సీతమ్మ వారిని చూశాడు. ఆమె దగ్గర ఉన్నటువంటి చూడామణిని తీసుకున్నాడు. చూడామణిని తీసుకున్న తర్వాత ఆలోచించాడు, మరి ఇంకేం చేయాలి, ఈ చూడామణిని తీసుకెళ్ళి శ్రీరాముడికి సమర్పించాలి అని అనుకున్నాడు. ఈలోపే ఏం జరిగింది? రావణాసురుడికి పోయి చెప్పారు సైన్యం, ఒక చిన్న కోతి వచ్చింది, లంకా నగరాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేస్తున్నది అని చెప్పాడు అనమాట. అప్పుడు ఆయన చెప్పాడు, అసలు ఆ కోతిని పట్టకరాండ్రా అని చెప్పాడు. హనుమంతుడు ఆలోచించాడు, లంకా నగరానికి, లంకా నగర దహనాన్ని వాడి కళ్ళని వాడే పొడుచుకున్నాడు రావణాసురుడు. చూడండి, లంకా దహనం చేసింది ఎవరు అంటే అందరూ హనుమంతుడు అనుకుంటున్నాడు. హనుమంతుడు గారు లంకా నగరాన్ని తగలబెట్టుకుంది ఎవరంటే రావణాసురుడే నిశ్చయంగా చెప్పాడు అనమాట హనుమంతుడు. వాడి నగరాన్ని వాడే తగలబెట్టుకున్నాడు. ఎందుకంటే రాముడు చెప్పింది ఏంది నీకు? లంకా నగరంలో సీతను చూసి రావయ్యా స్వామి అని చెప్పాడు అంతే. అంతేగాని తగలబెట్టమని చెప్పలే.
కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే పరిస్థితి, అప్పుడు ఆ రావణాసురుడు ఏం చేశాడు, ఈయన కూడా హనుమంతుణ్ణి చంపడానికని సైన్యాన్ని పంపించారు. వాళ్ళందరూ కత్తులు అవన్నీ తీసుకుని వస్తున్నారన్నమాట ఈ హనుమంతుడి దగ్గరికి. ఆ సమయంలో కత్తులైంది సమయంలో అంతే మెదలకుండా ఉన్నాడు. అప్పుడు రావణాసురుడు తమ్ముడైన విభీషణుడు చెప్పాడు, అన్నా దూతని ఎప్పుడూ కూడా చంపకూడదు, దూతో నవధ్య, వచ్చినటువంటి వాడు రాయబారి కాబట్టి దూతను చంపకూడదు అని చెప్పాడు. అందుకని ఏం చేశాడు రావణాసురుడు, అరే అట్లయితే కోతులకి వాటికి తోకంటే ఇష్టం, అందుకని ఆ తోకకి గుడ్డలన్నీ కూడా చుట్టి పెట్రోల్ పోసి తగలబెట్టమన్నాడు అనమాట. చూడండి ఇక్కడ జరిగింది చూడు. అప్పుడు హనుమంతుడు అనుకున్నాడు, రావణాసురుడికి ఈ ఆలోచన రాకపోతే నేను పెట్రోల్ బాటిల్ ఎక్కడ తేవాలి, అగ్గిపెట్టి ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఈ లంకా నగరాన్ని ఎలా తగలబెట్టాలి, ఈమెను ఎలా రక్షించాలి అనుకున్నాడు. కాబట్టి లంకా నగరాన్ని ఇప్పుడు తగలబెట్టుకుంది ఎవరు? రావణాసురుడు. వాడి నగరాన్ని వాడే తగలబెట్టుకున్నాడు అనమాట. జరిగింది అది. తీసుకొచ్చారు, ఆ కోతికి తోక చుట్టూ కూడా గుడ్డలన్నీ చుట్టారు, ఆ కిరిసిన పెట్రోల్ పోసారు, తగలబెట్టారు. ఇది జరిగిందనమాట. కాబట్టి ఇదంతా కూడా దైవ నియతి ప్రకారంగా జరుగుతుంది. మానవుని యొక్క ధర్మం ప్రకారం ఏది కూడా ఇక్కడ జరగనే జరగదు. అప్పుడు హనుమంతుడు అనుకున్నాడు, నా అజ్ఞానం కొంది నేను అనుకున్నా అమ్మవారిని రక్షించాలి అని, కానీ సీతమ్మ వారిని రక్షించేటువంటి బాధ్యత శ్రీరాముడు రావణాసురుడి భార్యకి ఎప్పుడూ అప్పచెప్పాడు. సరే అదైపోయింది. ఇంకా ఈయన మొత్తం తగలబెట్టాడు. చిట్ట చివరికి రావణాసురుని యొక్క చూడాలి నిజ స్వరూపం అనుకున్నాడు. అందుకని ఈయన ఏం చేశాడు, తన కావాలని పట్టుబడ్డాడు అనమాట రాక్షసులకి. రాక్షసులే కావాలనే పట్టుబడ్డాడు హనుమంతుడు. వెళ్ళాడు, రావణాసురుడు పెద్ద సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు అనమాట. అప్పుడు ఈయన తనకంటే కూడా ఎత్తుగా ఉండాలనే ఉద్దేశంతో తన తోకని మొత్తం కూడా సింహాసనం లాగా చుట్టాడు, పైన కూర్చున్నాడు అనమాట. ఇప్పుడు రావణాసురుడు ఏమో కింద ఉన్నాడు, ఈయన హనుమంతుడు పైన ఉన్నాడు. అప్పుడు తెలిసిందనమాట. అప్పటికి కూడా చంపబోయారు, అయినా కానీ తప్పించుకొని వచ్చి అప్పుడు చెప్పాడు, సీతమ్మ వారు అశోక వృక్షం కింద సశోకంతో ఉంది అని చెప్పాడు. ఇంకా ఆ తర్వాత లంకా నగరానికి వారధి కట్టడం, రామ రావణ యుద్ధం అనేటువంటిది ప్రారంభమైంది. ఇంకా అప్పటి నుంచి ఈ హనుమంతుడు రాముడి యొక్క బంటి అయ్యాడు. ముందు ఎవరు అంటే ఈయన సాక్షాత్ సుగ్రీవుని యొక్క మంత్రి, సుగ్రీవ మంత్రి ఇప్పుడు రామబంటుగా తయారయ్యాడు. అందుకే రామరావణ యోరి యుద్ధం, రామ రావణ యోరివా ఎన్నో యుద్ధాలు జరిగాయి. నిన్న మొన్నటి వరకు కూడా జరిగింది ఇండియా పాకిస్తాన్ యుద్ధం, ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇలాంటి మహాభారత యుద్ధం, ఇలాంటి యుద్ధాలు ఎన్నో జరిగాయి. కానీ రామరావణ యుద్ధం లాంటి యుద్ధం మాత్రం ఎప్పుడూ కూడా జరగలేదు. ఆ యుద్ధంతో పోల్చబడినటువంటి యుద్ధం అనేటువంటిది ఇంకోటి ఎక్కడా లేదు. అందుకే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో అని చెప్పారు రామాయణంలో వాల్మీకి. విచిత్రం ఏంటంటే రాముడు, సీత, లక్ష్మణుడు వీళ్ళందరూ జన్మించక ముందే తన తపశ్శక్తి ద్వారా వాల్మీకి మహర్షి రామాయణ మహాకావ్యాన్ని రచించాడు. అది విచిత్రమైన సంఘటన. మనం అందరు పుట్టిన తర్వాత మనకు పేర్లు పెట్టే తల్లిదండ్రులు, రాముడు పుట్టక ముందే రామ అనేటువంటి శబ్దం వాల్మీకి మహర్షి నోటి నుండి వచ్చిందనమాట. కాబట్టి మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతత సంబంధించినటువంటివి, దైవభక్తి దైవశక్తికి సంబంధించినటువంటివి, ఆధ్యాత్మిక పరమైనటువంటివి. కాబట్టి అందరూ కూడా మన వీడియోలన్నీ కూడా ఉదయం పూట 6:30 అప్పుడు కానీ, లేకపోతే సాయంత్రం పూట నిద్రించేటప్పుడు కానీ టీవీలన్నీ కూడా ఆపేసి మీరు వీటిని చూసినట్లయితే మీకు మానసిక ప్రశాంతత అనేటువంటిది తప్పనిసరిగా దొరుకుతుంది. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. నమస్తే.